కష్టపడి ఔటర్ రింగ్ రోడ్ వేస్తే ఇవాళ లక్ష కోట్ల రూపాయల విలువైన ఆరు వేల ఐదు వందల ఎకరాల ఔటర్ రింగ్ రోడ్డును, నూట యాభై ఎనిమిది కిలోమీటర్ల ఔటర్ రింగ్ రోడ్డును ఇవాళ ఏడు వేల మూడు వందల కోట్లకు తెగనమ్మి చివరికి భూములు అమ్ముకున్నాడు, వైన్ షాపులు అమ్ముకున్నాడు. ఎక్కడ చూసినా ఇవాళ రోడ్లు కూడా అమ్ముకునే పరిస్థితి రాష్ట్రంలో వచ్చింది. చంద్రశేఖరరావు వచ్చినాక తెలంగాణకు వచ్చింది ఏందయ్యా అంటే దళితుల భూములు, గిరిజనుల భూములు గుంజుకొని అమ్ముకుంటుండు. కాంగ్రెస్ పార్టీ వేసిన రోడ్లను తెగనమ్ముకుంటుండు. ఇవాళ కేసీఆర్ కాంగ్రెస్ ఏం చేసింది అంటుండు. నేను సూటిగా సవాలు విసరదలుచుకున్న కేసీఆర్ కు శ్రీశైలం, నాగార్జున సాగర్, కల్వకుర్తి, భీమా, నెట్టంపాడు, కోయిల్ సాగర్, శ్రీరామ్ సాగర్, ఇందిరా సాగర్, రాజీవ్ సాగర్ ప్రతి ప్రాజెక్టు కాంగ్రెస్ పార్టీ కట్టింది. నీకు దమ్ముంటే వస్తావా నాగార్జున సాగర్ కట్ట మీద? నాగార్జున సాగర్ కట్ట మీద కూర్చొని చర్చ చేద్దాం, కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందని నేను అడుగుతున్నా. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది? యాభై ఏళ్ళు ఇస్తానంటుడు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇవాళ నువ్వు అమ్ముకున్న ఔటర్ రింగ్ రోడ్డు మేము వేసినాం, అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ మేం కట్టినాం, ఇవాళ నీ కొడుకు సెల్ఫీలు దిగుతున్న శిల్పారామం మేం కట్టినాం. ఇవాళ ఆడ కనిపిస్తున్నా గాంధీ భవన్ ఎదురుగున్న ఈ మెట్రో రైల్ కాంగ్రెస్ పార్టీ కట్టింది. హైదరాబాద్కు తాగడానికి నీళ్లు కష్టమైతే కృష్ణా జలాలు, గోదావరి జలాలు హైదరాబాద్ కు కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది. సన్నాసి, నువ్వు కావాలంటే చరిత్ర తిరిగే చూడు. ఇవాళ ప్రాజెక్టులు కానీ IT కంపెనీలు, విప్రో, ఇన్ఫోసిస్, మైక్రోసాఫ్ట్ లాంటి కంపెనీలను ఇవాళ గచ్చిబౌలిలో తెచ్చి హైటెక్ సిటీని అభివృద్ధి చేసి ఇవాళ IT పార్కులను కాంగ్రెస్ పార్టీ తెచ్చింది. ఇవాళ వాటి ఆదాయమే ఇవాళ రాష్ట్రంలో ఇవాళ ఆదాయం వచ్చి నీ ప్రభుత్వం నడుస్తుంది. ఇవాళ తొమ్మిదేళ్ళు పదేళ్లలో పదిహేడున్నర లక్షల కోట్ల రూపాయలు.